Telangana Times News స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో గవర్నర్ కోటా MLC నియామకాలపై తెలంగాణ రాష్ట్ర హైకోర్టు కీలక ఆదేశాలను ఇచ్చింది. దాసోజు శ్రావణ్, కుర్రా సత్యనారాయణను వారి యొక్క నియామకాలను తిరిగి పరిశీలించాలని గవర్నర్కు ఆదేశాలను ఇచ్చింది. అదే మాదిరిగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం నియమించినటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థులు ఎవరైతున్నారో అమీర్ అలీ ఖాన్, కోదండ రామిరెడ్డిలో ఎన్నిక కాబడినటువంటి ప్రభుత్వం వెలువరించినటువంటి గెజెట్ను కూడా రద్దుపరుస్తూ మరి భారతదేశంలోనే ఒక అద్భుతమైన రూలింగ్ను తెలంగాణ రాష్ట్ర హైకోర్టును ఇవ్వడం జరిగింది. ఈ ఉత్తర్వుల ద్వారా, ఈ రూలింగ్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ నాయకులు చాలా ఆనందాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 2023లో ఆగస్టులో తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ ప్రభుత్వ క్యాబినెట్ దాసోజు శ్రవణ్ కుమార్ మరియు కుర్రా సత్యనారాయణ పేర్లను ప్రతిపాదిస్తూ ఆమోదం కొరకు గవర్నర్ MLC quota కింద తెలంగాణ రాష్ట్ర గవర్నర్కు ఆమోదం కోసం ఆగస్టులో పంపింది. అయితే గవర్నర్ గారు ఒక పట్టుదలతో, అంటే అప్పట్లో తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి గవర్నర్ గారికి పచ్చగడ్డి వేసిన బగ్గుమనేటువంటి ఒక వాతావరణం ఉండేది. ఇద్దరికి కూడా ఒక సయోధ్య అనేది, అండర్స్టాండింగ్ అనేది లేకపోవడం వల్ల మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎమ్మెల్సీ నియామకాల కోసం ఇద్దరి పేర్లు ప్రతిపాదించిందో అవి కరెక్ట్గా లేవంటూ రాజ్యాంగంలోని ఆర్టికల్ 171 క్లాజ్ 5 ప్రకారము ఈ అభ్యర్థులు కళలు, సంస్కృతి, సాహిత్యం, సైన్స్, టెక్నాలజీ తదితర రంగాల్లో సేవలు అందించి ఉండాలని, అప్పుడే వారికి గవర్నర్ ఎమ్మెల్సీలుగా నియమించబడే అర్హత ఉంటుందని చెప్పి వారి యొక్క అభ్యర్థిత్వాలను తిరస్కరించడం జరిగింది. అయితే అప్పట్లోనే ఈ దాసోజు శ్రవణ్ కానీ కుర్రా సత్యనారాయణ కానీ సెప్టెంబర్ మాసంలోనే తెలంగాణ రాష్ట్ర హైకోర్టుకు గనక అప్రోచ్ అయ్యి ఉంటే, అప్పట్లోనే పిటిషన్ వేసి ఉన్నట్లయితే ఇది ఒక అక్టోబర్ నవంబర్లోగా ఒక రూలింగ్ అనేది, తీర్పు అనేది వెలువడి ఉండేది. తిరిగి వారే ఎమ్మెల్సీలుగా కొనసాగే ఒక అర్హతను 100కి 100% పొందగలిగేవారు. కానీ తీవ్రమైన జాప్యం వల్ల ఇప్పుడు ఒక ధర్మ సంకటం అనేది ఏర్పడ్డది. అది ఎలానో తెలుసుకుందాం. మొన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్లో పదవీ ప్రమాణం చేసిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో పదవీ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ గవర్నర్ ఎమ్మెల్సీ అభ్యర్థిత్వాలు పెండింగ్లో ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వ క్యాబినెట్ సమావేశమై అమీర్ అలీ ఖాన్, కోదండ రామిరెడ్డిల పేర్లను మరి ఏకగ్రీవంగా ఆమోదించి గవర్నర్కు పంపడం జరిగింది. వీరి అభ్యర్థిత్వాలను పరిశీలించిన గవర్నర్ వెంటనే ఆమోద ముద్రను వేయడం జరిగింది.
అయితే ఇది గమనించినటువంటి బీఆర్ఎస్ శ్రేణులు, మరి ముఖ్యంగా పాత రిజెక్ట్ కాబడ్డ ఎమ్మెల్సీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో దాసోజు శ్రావణ్ కుమార్, కుర్రా సత్యనారాయణలు వెంటనే స్పందించి వీరి యొక్క అభ్యర్థిత్వాలను కూడా ఆపివేయాలని, మొదట్లో మేమే ఈ పదవికి ఎన్నిక కాబడ్డాం కాబట్టి మాకు న్యాయం జరగలేదని చెప్పి వారు తెలంగాణ రాష్ట్ర హైకోర్టును అప్రోచ్ కావడం జరిగింది. వారి వాదనలు విన్న తర్వాత తెలంగాణ రాష్ట్ర హైకోర్టు నూతనంగా ఎన్నిక కాబడ్డ ఎవరైతే అమీర్ అలీ ఖాన్, కోదండరామిరెడ్డి ఉన్నారో వారి చేత పదవీ ప్రమాణ స్వీకారం చేయొద్దని ఒక ఉత్తర్వులను పాస్ చేసి తదుపరి విచారణ కోసం ఇంకో డేట్ని ఇవ్వడం జరిగింది. అయితే ఇది మొన్న పూర్తి విచారణకు బెంచ్ పైకి వచ్చింది. అయితే గవర్నర్ న్యాయవాదులు, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వ న్యాయవాదులు, తిరస్కరించబడ్డ బీఆర్ఎస్ అభ్యర్థుల న్యాయవాదులు వారి యొక్క వాదనలను సుదీర్ఘంగా విన్న తర్వాత భారతదేశంలోనే మరి అందరూ కూడా హర్షించదగ్గ ఒక తీర్పును తెలంగాణ హైకోర్టు ద్వారా జడ్జిలు వెలువరించడం జరిగింది. అదేమంటే ఒక గవర్నర్కు ఈ ఎమ్మెల్సీ అభ్యర్థుల బయోడేటా కానీ వారు చేసినటువంటి కార్యక్రమాలు కానీ సజావుగా లేవనిపిస్తే వాటి పునఃపరిశీలనకు అదే రాష్ట్ర ప్రభుత్వానికి క్యాబినెట్కు పంపొచ్చని, దాన్ని పూర్తిగా రద్దు చేసే ఒక అధికారం గవర్నర్కు లేదని స్పష్టం చేసింది. అదే మాదిరిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేక విచారణల తర్వాత, అనేక వడబోతల తర్వాత ఈ యొక్క దాసోజు శ్రావణ్, కుర్రా సత్యనారాయణ పేర్లను అప్పట్లో గవర్నర్ గారికి పంపడం జరిగింది. దీంట్లో కుర్రా సత్యనారాయణ మరి ముఖ్యంగా ఒక మాజీ ఎమ్మెల్యే, సంగారెడ్డి నుంచి ఎన్నిక కాబడ్డాడు. ఆ తర్వాత ఆయన పటాన్చెరు, సంగారెడ్డి పారిశ్రామిక వాడల్లో అనేక సేవా కార్యక్రమాలను, కార్మికుల కోసం పోరాటం చేసినటువంటి నాయకుడు. మరి ముఖ్యంగా పర్యావరణ పరిరక్షణ కోసం ఆయన ట్రిబ్యునల్స్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ గ్రీన్ ట్రిబ్యునల్స్కి వెళ్ళి పర్యావరణ పరిరక్షణకు మరి ఎన్నో చట్టాలను అక్కడ పారిశ్రామిక వాడలో తీసుకురావడం జరిగింది. గ్రౌండ్ వాటర్ కూడా కలుషితం కాకుండా ఆయన ఎన్నో రక్షణ చర్యలు ప్రభుత్వంతో పోరాడి తేవడం జరిగింది. మరి ప్రస్తుతం కూడా మెట్రో రైలు ఏదైతే ఉందో ఆ మెట్రో రైలును మియాపూర్ నుండి సంగారెడ్డి వరకు కొనసాగించాలని, పొడిగించాలని ఆయన ఒక మెట్రో రైల్ సాధన సమితి అని ఏర్పాటు చేసి అనేక మంది వివిధ అనేక రాజకీయ పార్టీలు, సంఘాల నాయకులను కలుపుకొని మరి ఆయన అక్కడ పోరాటం కొనసాగిస్తున్నారు. ఇక దాసోజు శ్రావణ్ గారు అయితే ఎన్నో ఎన్నో విద్యా సంస్థల ద్వారా ఎందరికో మరి విద్యను అందించినటువంటి వ్యక్తి. ఈ మాదిరిగా వీళ్ళ రాజకీయ ప్రస్థానం ఉంది. మరి అప్పట్లో గవర్నర్ గారు ఆర్టికల్ 171 ప్రకారం ఈ కుర్రా సత్యనారాయణ కానీ దాసోజు శ్రవణ్ కానీ ఈ కళలు, సాహితీ, సంస్కృతి, సైన్స్, టెక్నాలజీ రంగంలో సేవలు చేయలేదని తిరస్కరించారో, మరి ప్రస్తుతం వీరు ఈ అమీర్ అలీ ఖాన్ కానీ కోదండరెడ్డి ఈ అభ్యర్థిత్వాలను మరి ఏ మాదిరిగా ఆమోదించారో తెలియజేయాలని చెప్పి దాసోజు శ్రవణ్ గారు న్యాయం కోసం కోర్టును ఆశ్రయించారు. ఎందుకంటే కోదండరామరెడ్డి అనే వ్యక్తి ఆయన పూర్తిగా టీజేఎస్ అనే ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేసి ఆ టీజేఎస్ అనే రాజకీయ పార్టీ ద్వారా అనేక అనేక పోరాటాలను సామాజిక న్యాయం కోసం కానీ రాజకీయ హక్కుల కోసం కానీ ఆయన చేస్తున్నాడు. ఆయన మరి పూర్తిగా ఒక రాజకీయవేత్తగా, రాజకీయ నాయకుడిగా ఉండగా ఆయన అభ్యర్థిత్వాన్ని ఎలా ఆమోదిస్తారని దాసోజు శ్రవణ్ గారు ప్రశ్నించారు. మరి ఇవన్నిటినీ విన్న తర్వాత తెలంగాణ రాష్ట్ర హైకోర్టు నిజంగా ఒక మంచి రూలింగ్ని ఇచ్చిందనుకోవచ్చు. మరి ముఖ్యంగా ఇది అప్పట్లో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఇచ్చినటువంటి ఈ పంపినటువంటి అభ్యర్థిత్వాలు కాబట్టి తిరిగి వారి యొక్క అభ్యర్థిత్వాలను పునఃపరిశీలించాలని చెప్పి కూడా హైకోర్టు ఇక్కడ స్పష్టంగా రూలింగ్ ఇచ్చింది. మరి గవర్నర్ గారు హైకోర్టు ఇచ్చినటువంటి రూలింగ్ను, తీర్పును, సూచనలను పునఃపరిశీలించి అప్పట్లో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో, పంపినటువంటి అభ్యర్థులు ఉన్నారో దాసోజు శ్రవణ్ కానీ కుర్రా సత్యనారాయణ కానీ వారినే తిరిగి గవర్నర్ కోటా MLC అభ్యర్థులుగా మరి నియమిస్తే అది ఒక ప్రభుత్వానికి కానీ ఒక గవర్నర్కు కానీ తెలంగాణ రాష్ట్రానికి కానీ ఎంతో సముచితంగా ఉంటుందని ఇక్కడ ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఆర్టికల్ 361 ప్రకారం తెలంగాణ రాష్ట్ర గవర్నర్లు కానీ ఏ రాష్ట్ర గవర్నర్ కానీ రాష్ట్రపతి కానీ న్యాయస్థానానికి అతీతులు. న్యాయస్థానం వారు చేసినటువంటి సేవలను పూర్తిగా, వారు ఇచ్చినటువంటి ఏవైతే సూచనలు ఉంటాయో వాటిని పూర్తిగా తప్పుపట్టే అధికారం లేదు. వీరు న్యాయస్థానాలకు అతీతులు కాబట్టి. అయినప్పటికీ రాజ్యాంగ మౌలిక సూత్రాలు ఏవైతే ఉన్నాయో వాటికి కట్టుబడి ప్రజాస్వామ్య పరిరక్షణ ధ్యేయంగా ఈ గవర్నర్లు కానీ రాష్ట్రపతి కానీ మిగతా ఎవరైతే రాజ్యాంగబద్ధంగా ఎన్నిక కాబడ్డటువంటి సభ్యులు ఉన్నారో మరి రాజ్యాంగ మౌలిక సూత్రాలకు అనుగుణంగా రాజ్యాంగంలో ఉన్నటువంటి విలువలను కాపాడుతూ ప్రజలకు మేలు చేసే దిశగా ప్రజా ఆమోద యోగ్యమైన నిర్ణయాలను తీసుకుంటే మరి నిజంగా వారి యొక్క పదవికి ఒక గుర్తింపు కానీ మంచిది కానీ తెచ్చిన వారు అవుతారు. మరి రాబోయే కాలమే మరి గవర్నర్ గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, మరి ప్రస్తుత ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది అనేది మనకు తెలుస్తుంది. మరి ఏది ఏమైనప్పటికీ దాసోజు శ్రవణ్ గారు, కుర్రా సత్యనారాయణకు న్యాయస్థానం ద్వారా ఊరట లభించింది. ఇక నిర్ణయం తీసుకోవాల్సింది తెలంగాణ రాష్ట్ర గవర్నర్ కాబట్టి ఆమె ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడవలసిన అవసరం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత విలువైన సమాచారాన్ని పొందడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై భీమ్, జై భారత్, జై హింద్.